పిడికెడు ఇసుక తీయాలంటే అక్రమార్కుల వెన్నులో వణుకు పుడుతోంది. That is Divyamma సుపరిపాలన. స్వచ్ఛమైన పాలనకు కేర్ ఆఫ్ గా యనమల దివ్య నిలిచారు. నీ నా అన్న భేదమే లేదు. తాండవలో ఇసుక తవ్వకాలకు నో ఛాన్స్. ఇక మట్టి అయినా గ్రావెల్ అయినా పర్మిషన్లు ఉండాల్సిందే. సహజ సంపద దోచుకునే ఛాన్స్ ఉండదు, ఉండబోదు. అదే సరైన విధానం అంటున్నారు పబ్లిక్. ఇవాల్టి టాక్ ఆఫ్ the town ఇదే. యనమల దివ్య ప్రజాపాలనపై ప్రశంసల వర్షం కురుస్తోంది.
నీతివంతమైన పాలనకు ఎమ్మెల్యే యనమల దివ్య ప్రతిరూపంగా నిలిచారంటున్నారు తాండవ పరివాహక ప్రాంతం ప్రజలు. గత 5 ఏళ్ల పాలనలో ఇసుక ఆసరులు తాండవ నదిలోని ఇసుకను పండేసి జేబులు నింపుకుని కోట్లు వెనకేసుకున్నారు. దారుణం ఏమిటంటే ప్రభుత్వ కట్టడాలు, వ్యవసాయదారులు వెళ్లే మార్గాల్ని కూడా చూడకుండా, అక్కడ ఇక్కడ అని కూడా చూడకుండా ఇసుకను తవ్వేసి వైకాపా నేతలు వెనకేసుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది తుని 1వ వార్డు, ఫస్ట్ వార్డు. అయితే మొన్న వరదలు బాగా రావడం కారణం గత ప్రభుత్వంలో అన్ని ఏరియాల్లో కూడా ఇసుక బాగా తవ్వకాలు జరిగాయండి. దానివల్ల ఎక్కడ పడితే అక్కడ గోతులు పెట్టేసి గోతులు పడిపోవడం వల్ల ఇసుక ఫ్లోటింగ్ మాకు బాగా వాటర్ ఫ్లో ఎక్కువ వచ్చి రెల్లి కాలనీ బాగా మునిగిపోయిందండి. మునిగిపోవడం వల్ల మేడం గారు కూడా వచ్చి ప్రజలందరినీ చూసి, ఇక్కడ ఆర్థిక పరిస్థితి అది చూసి అధికారులందరినీ అలర్ట్గా ఉండమని, ఇక్కడ ఇసుక తోలకాలు గట్టా ఆఫ్ చేసామని అందరి దగ్గర కూడా వార్నింగ్ ఇచ్చి అందరికీ అని చెప్పి మాకు తెలిసిందండి. మన పెద్ద సార్ గారికి, యనమల రామకృష్ణ గారికి, మన దివ్య మేడం గారికి ధన్యవాదాలండి. ఈ లోగట్టు పేదలందరికీ కొద్దిగా మాకు సాయం చేసినందుకు వాళ్ళకి రుణపడి ఉంటామండి మేము అందరం. Thank you madam గారు, thank you sir.
ఎదిరించే వారిపై కేసులు బూచి చూపించేవారు. అందుకే సమయం కోసం జనం ఎదురు చూశారు. సార్వత్రిక ఎన్నికల్లో వైకాపాను చెంప చెల్లుమనిపించారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రతి గడపకు వెళ్లిన యనమల దివ్య నిబద్ధతను ఒడిసిపట్టిన దివ్యను జననేత్రిగా ఎంచుకున్నారు. ఓట్ల వర్షం కురిపించారు. ఎమ్మెల్యేగా గెలిపించారు. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చే దిశగా ఎమ్మెల్యే యనమల దివ్య 3 నెలల సుపరిపాలన చూస్తున్న ప్రజలు శభాష్ దివ్యమ్మ అంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది తుని 1వ వార్డు పెళ్లి కాలనీ అండి. మొన్న వరద బాధితులు చాలా వరద వచ్చి చాలా మంది చాలా మటుకు మునిగిపోయాయండి. ఇదన్నట్టుగా మేడం గారు యనమల రామకృష్ణ గారు ఆలోచన తీసుకొని గత ప్రభుత్వంలో అయితేనండి ఇసుక తవ్వకాలు ఎక్కడ పడితే అక్కడ బాగా జరిగినవండి. అక్కడ ఊపలా తయారైపోవడం, అందులో చాలా మంది మునిగిపోయి పడిపోయి ఉండడం అవన్నీ గమనించి మేడం గారు ఒక ఆలోచన తీసుకొచ్చి ఇసుక తవ్వకాలు ప్రజెంట్ ఆపేయని తెలుస్తుందండి. దానికి మేము చాలా ఆనందపడుతున్నామండి, దానికి స్వాగతిస్తున్నాం కూడానండి.
చాలా సంతోషం మేడం గారు, యనమల దివ్య గారు, నమస్కారం మేడం.
గత పాలకుల హయాంలో వరదలకు వచ్చిన ఇసుకను వచ్చినట్టే మాయం చేసేవారు. పాలకులు మారారు. జననేత్రి అధికార పగ్గాలు అందుకుని సాగిస్తున్న నీతివంతమైన పాలనకు ప్రజలు జేజేలు పలుకుతున్నారు. ఇటీవల సంభవించిన వరదలకు తాండవ నది ఇసుక మేటలతో కలకల్లాడుతుంది. ఇసుకపై అక్రమార్కుల కన్నేశారు. అయితే నదిలో ఇసుక తీసేందుకు ససేమిరా అంటున్న యనమల దివ్య ఉచిత ఇసుక విధానానికే కట్టుబడ్డారు. సొంత అవసరాలకు ఎడ్ల బండ్లకే అనుమతి ఇచ్చిన ఆమె ట్రాక్టర్లకు నో ఎంట్రీ అనేశారు. ఇసుమెంతు ఇసుక వెళ్లకుండా కొట్టండి, స్థానికులు ఎడ్ల బళ్లకు ఓకే, ఇతరుల ఇసుక తవ్వాలంటే పర్మిషన్లు తప్పదు, కన్ను తప్పితే కేసులు తప్పవు. ఇలాగే బొద్దవరం నుంచి కళ్ళు కప్పి ఇసుక తీసుకెళ్తున్న 2 ట్రాక్టర్లను కోటనందూరు ఎస్ఐ సీజ్ చేసి అక్రమార్కులపై ఉక్కుపాదం మోపారు. ఇసుకను కట్టడి చేసిన ఎమ్మెల్యేకు జనం జేజేలు పలుకుతున్నారు. యనమల దివ్య నీతివంతమైన పాలనకు ఇసుక విధానమే దర్పణం పడుతుందని ప్రజలు అంటున్నారు.
అందరికీ నమస్కారం సార్. మన జరిగిన వరదలు రావడానికి ఎక్కడ పడితే అక్కడ ఇసుక తోలడంలో గత ప్రభుత్వం తోలడంలో ఎక్కడికక్కడికి మేటలు వేసిందండి. అందువల్ల ఇళ్ళ మీదకి వస్తుందండి. కానీ ఇప్పుడు యనమల రామకృష్ణ గారు, మా ఎమ్మెల్యే దివ్య గారు అలాంటి వాటికి పర్మిషన్ గట్రా ఏమీ ఇవ్వలేనట్టు మా దృష్టికి వచ్చిందండి మొత్తం. అందువల్ల ఏటువారనున్న మా ప్రజలు మాకు క్షేమంగా ఉన్నందుకు వారికి ధన్యవాదాలండి. మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని వారు ఎలాంటి పనులు చేయడంలో మేము క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుందండి. తుని ఏటువారనున్న ఇళ్ళందరి గురించి, ఎందుకంటే మేము రాత్రులు ఏ టైంలో వచ్చినా మాకు ఇబ్బంది అవుతుందండి. కానీ మేడం గారు కూడా ఈ వరదలకి అధికార యంత్రాంగాన్ని అందరినీ అప్రమత్తం చేసి నిత్యావసర వస్తువులు అవి కూడా పంచిపెట్టారండి. వారికి ధన్యవాదాలండి. పెద్ద పెద్ద యనమల రామకృష్ణ గారికి, మేడం గారి దేవయ్య గారికి కూడా మా ప్రజల తరపున మేము ప్రజల తరపున కృతజ్ఞత తెలుపుకుంటున్నాం సార్. మీకు అందరికీ నమస్కారం.